ఏమండి, నేను పాట పాడతాను, మీరు వీడియో తీయండి.
నేను వీడియో తీయను గానీ బయటికి వెళ్ళి కూర్చుంటా.
బయటికి ఎందుకండి?
నువ్వు పాట పాడినప్పుడు నేను ఇంట్లో ఉన్నాను అనుకో, బయట వాళ్ళు నేను కొడుతున్నాను అనుకుంటారు. రారా, ఫంక్షన్ టైం అవుతుంది.
Okay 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 okay.
ఏంటే ఫంక్షన్కి వెళ్దామంటే అలా బాధపడుతూ కూర్చున్నా?
నా దగ్గర ఉన్న చీరలన్నీ అన్ని ఫంక్షన్లకి కట్టేశానండి, నా దగ్గర కొత్త చీరలే లేవండి.
సరే సరే, నువ్వు ఏడుస్తూ ఉండు, నేను ఒక్కనే ఫంక్షన్కి వెళ్ళి వస్తా.
నేను కాబట్టి నిన్ను భరించి నీతో ఉంటా ఉంటా, అదే ఇంకో ఆడదైతే ఒక్క నిమిషం కూడా నీతో ఉండదు.
ప్రతి ఇంట్లో అది ఇదే డైలాగ్ దీని తల్లి, అదేంటో మరి. నేను కాబట్టి నీతో ఉంటున్నాను, వేరేదైతే ఉండదని, వేరే దాన్ని తీసుకొస్తేమో దాన్ని ఉండనివ్వరు మీరు.
తెల్లారితే చాలు ఏ పనికి మళ్ళీ మందో అలా ఫోన్లు చేస్తూనే ఉంటారు. వాళ్ళ నోర్లు పడిపోను, వాళ్ళు కాళ్ళు చేతులు రాలిపోను.
నమస్తే అత్తగారు, ఇప్పుడే మీ అమ్మాయి మిమ్మల్ని తలుచుకుంటుంది.
మేడం మేడం, నా పెళ్ళాంని ఎత్తి పలిగింది, ఇక్కడ దవాఖాన ఏడు ఉందో జర చెప్పు మేడం.
మేరకు తెలుగు నయా హిందీ హిందీ మే బోలో.
ఏమే నీకు హిందీ వస్తుంది కదా, హిందీలో అడుగు.
మేడం ఇధర్ చిరా షాపింగ్ మాల్ కిధర్ హై?
ఏమండి, నేను తెలివైన దాన్నని పెళ్లి చేసుకున్నారా లేక అందంగా ఉన్నానని పెళ్లి చేసుకున్నారా?
మా అమ్మ నాన్న సెలెక్ట్ చేశారు కాబట్టి చేసుకున్నానే. చేసుకున్నాక తెలిసింది నీకు ఆ రెండూ లేవని.
నా మూడేం బాగాలేదు అసలు, తెలుసా? నా మూడేం బాగాలేదు.
అరే సరే అంటున్నా కదా, అడిగితే చెప్తావా నువ్వు?
ఎందుకు అని అడగవా?
చెప్పావు.
అడిగితే కదా చెప్పేది.
సరే స్వీటీ చెప్పే, ఏమైంది?
చెప్పినా నీకు అర్థం కాదులే.
ఏం కూర ఉండవే, ఏమీ బాగలేదు.
మొన్న వండాను కదా, ఆ కూర బాగుందా?
మొన్న చాలా బాగుంది.
నిన్న చేశాను కదా, ఆ కూర ఎలా ఉంది?
నిన్నైతే ఇంకా సూపరు.
మొన్న కూర బాగున్నప్పుడు బాగుంది బుజ్జి అనలేదు, నిన్న కూర బాగున్నప్పుడు బాగుంది కన్నా అనలేదు. ఈ రోజు ఏదో కాస్త తేడాగా ఉండేసరికి బాగోలేదని అరుస్తున్నారు. అప్పుడు లేవన్నారు, ఇప్పుడు లేస్తుంది. ఏ
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు
మీ ఆయనకి పట్టొస్తుంది కదా, నీకేం బాధ లేదా?
మా ఆయనకి పట్ట రావడం నాకు చాలా సంతోషంగా ఉంది.
అదేంటే పైన పట్ట కింద పొట్ట, బాధపడాలి గాని సంతోషపడతావేంటే?
ఆ రెండు రావడం వల్ల మా ఆయన ఏ గుంట చూడదు, నేను ఇంకా చాలా హ్యాపీ.
బావా, ఈ ఫోన్ పేకి ఏమైంది? మా తమ్మునికి ఒక రెండు వేలు ఫోన్ పే చేస్తా అంటే డబ్బులు అసలే పోతలేవు. నీ ఫోన్ పే పాడుగాను.
ఏంది ఇప్పుడే రమేష్ గారికి పది నిమిషాలు అవుతుంది, ఐదు వేల రూపాయలు పంపించిన, ఫోన్ పే పని అవుతలే అంటున్నావు.
అయితే మీ ఫ్రెండ్స్ ఎవరికన్నా డబ్బులు పంపించి చూడు, ఫోన్ పే పనిచేస్తుందో లేదో తెలుస్తుంది.
వాళ్ళకి ఎందుకు డబ్బులు పంపించడు, నీకే పంపిస్తే ఒక రెండు వేలు.
వచ్చినాయి కానీ డబ్బులు అయితే ఫోన్పే పని చేస్తుంది. అగో నా పైసలు నాకు పంపియే, ఇటు పోతావు.
నిన్నటి నుంచి ఒక రెండు వేలు ఇయ్యా అని వంద సార్లు అడిగిన, ఇచ్చినవా? ఇక ఈ పైసల మీద ఆశ పెట్టుకోకు, భార్య బ్యాంకులకు వచ్చిన పైసలు తిరిగి రావు.
వందనాలమ్మా అమ్మా, వందనాలమ్మా, వందనాలమ్మా.
హస్బెండ్ని హెడ్ ఆఫ్ the family అంటారు, మరి వైఫ్ సంగతి ఏంటి?
వైఫ్ని నెక్ ఆఫ్ the family అంటారు, ఎందుకంటే నెక్ ఎటు తిప్పితే హెడ్ అటు తిరగాలి, గుర్తుపెట్టుకో.
అమ్మా వీణా, ఈ వార్త విన్నావా?
ఏంటత్తయ్య గారు?
మహిళ మెడలో మంగళసూత్రం కాజేసిన దొంగకు మూడు సంవత్సరాల జైలు శిక్ష విధించిందట కోర్టు.
అమ్మో, మూడు సంవత్సరాలా?
తాళిబొట్టు కాజేసినోడికి మూడేళ్లే జైలు శిక్ష, అదే తాళిని మెడలో కట్టినోడికి జీవితాంతం శిక్ష.
Hello madam.
చెప్పండి.
కొంచెం మీ పేరు చెప్తారా?
ఎందుకు?
ఏం లేదు, అప్పుడప్పుడు పిలిచేందుకు ఉంటుందని.
ఓ అవునా, అయినా నాకు వేడి పడాలండి, నాకు చౌటు.
అబ్బా నెట్ రావట్లేదే, నెట్ బిల్లు కట్టినట్లేదు, మంచి సినిమా మధ్యలో అయిపోయింది. ఏమండి ఏమండి?
ఏంటే?
నెట్ రావట్లేదండి, టైంకి నెట్ బిల్లు కట్టాలి కదా, పక్కింటి వాళ్ళ ఇంటికి వెళ్ళి నెట్ బిల్లు కట్టమనండి.
ఏ బ్రష్, చాలా తలనొప్పిగా ఉంది, పక్కింట్లో పోయి జండు బామ్ తీసుకురారా.
పో మాము, పక్కింటి ఆంటీ చాలా పిసినారు తెలిసిన, ఏమి ఇవ్వదు అసలు.
అవును, ఈ పిసినార్లంతా వస్తువులు పైకి తీసుకెళ్తారా? పోనీరా, మన ఇంట్లో ఉండే జండు బామే తీసుకురా.
హా బేబీ, రెడీనా?
హా బేబీ, టెన్ మినిట్స్ మేకప్ వేసుకుంటున్నా.
హే, నీకు మేకప్ అవసరం లేదు బేబీ.
అవునా బేబీ?
ప్లాస్టిక్ సర్జరీ అవసరం.